డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాలతో కొత్తపేట సబ్ డివిజన్ డీఎస్పీ గోవిందరావు గారి ఆధ్వర్యంలో పి గన్నవరం సిఐ భీమరాజు గారి పర్యవేక్షణలో గుడి దొంగతనాలు చేసే వ్యక్తి అరెస్ట్. చెడు వ్యసనాలకు బానిసై నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో ఉన్న టెంపుల్స్ లో దొంగతనాలు చేస్తున్న వ్యక్తిని అరెస్టు చేసిన అంబాజీపేట పోలీసులు. ముసలపల్లి గ్రామంలో మరియు కాట్రేనికోన మండలంలో మరియు తణుకు టౌన్ లో దొంగతనం చేసిన వ్యక్తిని చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు ఎవరైనా దొంగతనాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన పి గన్నవరం సిఐ భీమరాజు.
అందరికీ నమస్కారం. నేను పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని. మనం ఇటీవల చూస్తున్న అంబాజీపేట మండలంలో జరిగిన వరుస దొంగతనాలకు సంబంధించి ఎవరైతే ఈ కుంచెరపల్లి గంగాధర్రావు అలియాస్ గంగా అనే వ్యక్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఎవరూ లేని నిర్మానుష్యమైన ప్రదేశంలో, జనసంచారం లేని చోట్ల ఏదైతే దేవాలయాలు ఉంటాయో టెంపుల్స్, ఆ టెంపుల్స్లో డిబ్బీలను పగలగొట్టి, ఆ తాళం పగలగొట్టి డిబ్బీలను పగలగొట్టి దొంగిలించుకుపోవటం ఇతని యొక్క ఇతనికి పరిపాటి. ఆల్రెడీ ఇతను అంబాజీపేట మండలం ముసలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ చింతాలమ్మ అమ్మవారి గుడి టెంపుల్ హుండీని పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా కాట్రేనికోన మండలంలో కూడా ఒక హుండీని పగలగొట్టడం జరిగింది. అలాగే ఇతను తణుకు టౌన్లో ఒక బైక్ను దొంగిలించి వెడుతుండగా మన అంబాజీపేట ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ క్రైమ్ పార్టీ వాళ్ళ యొక్క సహాయంతో అతను పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకుని ఎంక్వైరీ చేయగా అతను ఏదైతే ఈ మూడు నేరాలతో పాటుగా గతంలో కూడా విజయవాడ పట్టణంలో ఇతని పైన ఒక పది నేరాలు కూడా నమోదై ఉన్నట్లుగా పోలీస్ రికార్డుల్లో తెలుస్తుంది. కాబట్టి ఈ ముద్దాయిని పట్టుకుని అలాగే ఇతను వద్దున్న ఈ ఏదైతే ఈ దొంగిలించిన సొమ్ము ఉందో అది రికవరీ చే చేయటం జరిగింది. ఆ రికవరీ చేసిన సొమ్ముని తొందరలోనే కోర్టు యొక్క ఆదేశాలతో బాధితులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇతనికి ఇతనికి ఏదైతే పాత కేసులు ఉన్నాయో ఆ పాత కేసుల రికార్డు అంతా కూడా తెప్పించి అతన్ని ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరికీ మేము మా అంబాజీపేట అలాగే పీ గన్నవరం సర్కిల్ పోలీసుల తరపు నుంచి మా యొక్క విన్నపం ఏంటంటే, ఇప్పుడు వచ్చే ఈ దసరాకు సంబంధించి అందరూ కూడా ఈ విలువైన వస్తువులన్నీ కూడా బ్యాంకు లాకర్లోనూ లేదా మీతో పాటుగా తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి ఎవరు కూడా విలువైన వస్తువులు ఎవరు కూడా ఇళ్లలో పెట్టుకుని తలుపులు వేసుకుని తాళాలు వేసుకుని ఎవరు కూడా ఎవరు ఊర్లో వెళ్ళకూడదని చెప్పి చెప్తున్నాము. మా దగ్గర ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి ఒక యాప్ ఒకటి ఉంది. ఆండ్రాయిడ్లోను ప్లే స్టోర్లో యాపిల్ యాప్ స్టోర్లో కూడా ఉంది. కాబట్టి దయచేసి దాని యొక్క సేవలు వినియోగించుకోండి. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి. మా బీట్ కానిస్టేబుల్స్ ఆ యొక్క ఇళ్లపైన మేము గట్టి నిఘా అయితే మేము పెట్టడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.